హలో ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. సో లేట్ ఎందుకు, ముందుగా అయితే కర్రీ వీడియో అయితే చూసేద్దాము. ఇవి వచ్చేసి సముద్రం గుల్లలు అంటారు ఫ్రెండ్స్. ఇది ఎలా చేస్తారో మీకు కానీ దొరికితే ఈ విధంగా చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి పోపు దినుసులు అయితే వేసుకుందాము. అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్, టమోటా కట్ చేసి మన పోపు వేగిన తర్వాత పోపులు అయితే వేసేసుకుందాము. ఇంకా ఆల్మోస్ట్ చెప్పక్కర్లేదు అనుకుంటా, ఇందులో సాల్ట్ అయితే మనం వేసుకుంటాం కాబట్టి, ఎందుకంటే మెత్తగా జ్యూసీ జ్యూసీగా అయితే కుక్ అయిపోద్ది, అలాగే తొందరగా కూడా కుక్ అయిపోద్ది. సో నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, 1 నుంచి 4 రెమ్మల దాకా కరివేపాకు అయితే నేను వేస్తా, తెలిసిందే కదా. సో మంచిగా జ్యూసీ జ్యూసీగా అయితే ఫ్రై చేసుకుందాం. దీని మీద ఒక రెండు నుంచి ఒక 5 నిమిషాల దాకా అయితే మూత పెట్టేసేసి చూసారు కదా, మనకి ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది టమాటా అనేది. ఈ విధంగా కుక్ అయితే సరిపోతుంది మనకి. సో నెక్స్ట్ వచ్చేసి పసుపు, ఏది ఉన్నా లేకపోయినా పసుపు అయితే మనకి కన్ఫామ్గా ఉంటుంది. పసుపు కరివేపాకు కూరలో తెలిసిందే కదా. సో నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసాను. అలాగే కొబ్బరి పేస్ట్ వచ్చేసి ఒక 2 స్పూన్లు. ఇదైతే మనము బాగా మిక్స్ చేసేసుకుందాం అనమాట. అంటే పచ్చి వాసన పోయేలాగా కొబ్బరి అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయేలాగా అయితే వేసేసుకుందాం ఈ విధంగా. చూడండి, నీట్గా అయితే ఫ్రై చేసేసుకున్నాం కదా, ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇందులో 2 ఎగ్స్ అండి, కోడిగుడ్లు 2. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే 2 ఎగ్స్ వేసాను. ఇవి వచ్చేసి సముద్రం గుళ్ళు అంటారు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మటన్ చికెన్ కన్నా కూడా హైలైట్ అనమాట ఈ టేస్ట్ అనేది. ఒకసారి మీకు కానీ దొరికితే ట్రై చేసి చూడండి, లేకపోతే మీ రిలేటివ్స్ కనుక ఉంటే తెప్పించుకొని తిని చూడండి. సో ఆల్మోస్ట్ సగం దాకా కుక్ అయింది కాబట్టి ఎగ్ అలా కుక్ అయితే చాలు, మరి ఎక్కువగా అయితే కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. సో నీట్గా అయితే మనం దీన్ని అంతా మిక్స్ చేసేసుకున్నాం, కలిపేసుకున్నాము. సో నెక్స్ట్ వచ్చేసి లవంగాలండి, చెక్క లవంగాలు అంటారు కదా, చెక్కలు లేకుండా ఓన్లీ లవంగాలు అయితే నేను 4 వేసాను. కన్ఫామ్గా ఇవైతే ఉండాలి, ఎందుకంటే నీసు వాసన రాకోకుండా లవంగాల స్మెల్ అంటే మసాలా స్మెల్ తగిలేలాగా ఉంటుంది. అసలు తినేటప్పుడు కూడా హైలైట్గా ఉంటుంది స్మెల్ అయితే. ఖచ్చితంగా అయితే లవంగాలు అయితే అవాయిడ్ చేయొద్దు మీరు, ఖచ్చితంగా వేయాల్సిందే లవంగాలు అనేది, నీసు వాసన లేకుండా కూడా ఉంటుంది. నెక్స్ట్ మునక్కాయలు, ఓకేనా, మీకు ఎన్ని కావాలంటే అన్ని మునక్కాయలు వేసుకోండి, లేకపోతే ఆలుగడ్డలైనా వేసుకోండి, మీ ఇష్టం, పర్లేదు. నేనైతే మునక్కాయలు వేసాను. నేను ఎక్కువ మునక్కాయ వేసే వండుతా, ఇందులో ఆలుగడ్డ నేను ఇప్పుడు ట్రై చేయలేదు, కావాలంటే వేసుకోవచ్చు, not bad అనమాట. సో ఇది చూసారు కదా, ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకుందాము. నెక్స్ట్ ఇదిగో ఇదేనండి సముద్రం గుల్ల మాసం అంటారు, చూసారు, ఈ విధంగా అయితే ఉంటుంది. దీన్ని అయితే రెండిట్లుగా అయితే కోసాము. సో ఇది ఈ విధంగా అయితే మొత్తం 1 కిలో దాకా ఉంటుంది ఈ మాంసం అనేది. ఇది వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారనమాట ఈ గుల్లలు. సో సరిపడా కారం, సరిపడా సాల్ట్ వేసేసుకొని నీట్గా అయితే కలిపేసుకుందాం. మసాలా అంతా బాగా కుక్ అయ్యేలాగైతే కలిపేసుకుందాం ఈ విధంగా. చూసారు కదా, చూస్తుంటే ఎంత కలర్ఫుల్ ఉంది కదా. సరిపడా వాటర్ అయితే వేసేసుకుందాం, ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ ఉడికిచ్చి తీసిన మాంసం కాబట్టి గుల్లలో నుంచి ఎక్కువగా అయితే అవసరం లేదు మనకి. మసాలా మునక్కాయ కుక్ అయ్యేలాగా ఉంటే చాలు. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని అయితే మూత అయితే పెట్టేసుకుందాము.
సో నెక్స్ట్ వచ్చేసి ఉడికిందో లేదో మనం అయితే చూద్దామండి. ఇది ఆల్మోస్ట్ దగ్గర దగ్గర అయిపో వస్తుంది, 70% అయ్యింది, ఇంకా 30% అయితే ఉంది. సో నెక్స్ట్ మళ్ళీ మూత పెట్టేసి ఉప్పు సరిపోయిందో లేదో చూసేసుకొని మూత పెట్టేసి మళ్ళీ కుక్ చేసేసుకుందాం అనమాట. ఇలా మనకి జ్యూసీ జ్యూసీగా ఉండకుండా కొంచెం గ్రేవీ టైప్ ఉంటే సరిపోతుంది, ఇంత పులుసు ఉండాల్సిన అవసరం లేదు. నాకు కొంచెం సాల్ట్ తక్కువైంది, నేను వేసేసుకున్నాను. సో అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, నేనైతే ఈ రోజు నుంచి లైవ్ తీయాలనుకోవట్లేదు. ఎందుకంటే కొంచెం బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి, మా అన్నయ్య మా తమ్ముడు వీళ్ళు తిడుతున్నారనమాట నాకు బ్యాడ్ కామెంట్స్ రావటం వల్ల. సో నేను ఎవరి మాట అయినా వింటానో విననో కానీ నేను మా పేరెంట్స్ అంటే మా ఫ్యామిలీ వాళ్ళ మాట అయితే నేను ఖచ్చితంగా వింటాను. మా తమ్ముడిది, మదర్ది, లేకపోతే అన్నయ్యది, ఇట్లా నాన్నది ఖచ్చితంగా నేనైతే మాట అయితే వింటాను, అవాయిడ్ చేయను మాట. సో అందుకే నేనైతే లైవ్ చేయాలనుకోవట్లేదు, మా అన్నయ్య అయితే తిట్టాడు కాబట్టి. చూసారు కదా ఆల్మోస్ట్ అయిపోయింది కూర అయితే. ఇంకా లేట్ ఎందుకు, రైస్ అయితే వేసేసుకుందాం, వేడివేడిగా కూర వేసుకొని తినేద్దాం. నేనైతే తిన్నాండి, మా హస్బెండ్ అయితే తింటారు. సో చెప్పేసాను కదా ఈ రోజు నుంచి లైవ్ అయితే రాదు, ప్లీజ్ ఏమనుకోవద్దు. కానీ నన్ను అయితే సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చూడండి ఎంత హడావిడిగా తింటున్నారో, టేస్టీగా, చాలా అంటే చాలా టేస్టీగా. సో మీరైతే ఈ విధంగా ఖచ్చితంగా అయితే ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది. వద్దనే ముందు తింటానే ఉంటాము, సో అంత బాగుంటుంది. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.